Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో షష్ఠి మహోత్సవాలకు సంబంధించి సోమవారం ఉదయం రాట ముహూర్తం పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో షష్ఠి మహోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించనున్నారు. ఈ ఉత్సవాలకు సంబంధించి ఆలయ అర్చకులు కోనంబట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో రాట ముహూర్తం పూజల్ని భక్తి శ్రద్ధలతో చేశారు. స్థానిక నాయకులు కవల కోటేశ్వరరావు, కవల తిరుమల నాయుడు దంపతులు పీటలపై కూర్చొని రాట ముహూర్తం పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
అక్కడ కానీ లేకపోతే యత్శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ త్రయోత్వం స్వర్ణాత్వం సాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషాం దేవరస్య ఉదయస్థో జనార్దన తతే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధన దర్శయామి. మంగళం కోసవేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ వల్లీ దేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత కరుణాకటాక్ష సిద్ధిరస్తు. నీళ్ళు జల్లి రాటకి నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అత్యంతత్వేన పరిషించామి. అమృతమస్తు అమృతోవస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తోక్షాళయామి. అమలం తాంబూలం భోగి ఫలే సకర్పూరే నాగవల్లి జలేరతమ్మ ముత్త చూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతి గృహ్యతాం.
నాకు ఎందుకు వెదలేరా ఆయన బాగా నీకు ఈ కవలలు కూడా అరవై కవలకి కొబ్బరికాయ బాగా పగిలితే వాళ్ళకి ఎంత కరెక్ట్గా వస్తాయి కవలకి ఏమన్నా పగల
తాంబూలం అక్కడ పెట్టండి అమ్మా. ఈసారి రాటలు కళ్ళకద్దుకోండి అమ్మా. దేవతాభ్యో నమః. ఈసారి పట్టుకుని అలా చూడండి బాబు, ఫోటోగ్రాఫర్ గారు చూసుకోండి.
చెయ్యలేదు.
ఇంద్ర ఇంద్రవందిత విఘ్నేశ్వర నామ సురేశు పూజ్య వధూవరాభ్యాం అలా పెట్టండి. విఘ్నేశ్వర మాతాండచంద్రవేంద్ర వందిత. ఇది కర్పూరం వెలిగించండి అమ్మా. రాత్రి ఆర్మీ జలుకునే ఆడవారి మీద పూజా ద్రవ్యాన్ని బాబు విభ్రాంతన
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి, ఓలే దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి, ఓలే దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి జై.
అంధకార
గణేష
స్వామివారి దగ్గర వేసేయండి. మరలా పుస్తకం పట్టుకోండి. మరలా చెప్పండి. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయే సిద్ధి వినాయకం సిద్ధి వినాయక స్వామియే నమః.
జై గణేష్.
ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మరలా పుష్పం పట్టుకోండి. ముఖ్యే పుష్పరాజేశ నానారత్న విరాజితాం రత్న సింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహతాం ఆసనం సమర్పయామి.
ఎంతగా ఉన్నాయా? నువ్వు పెట్టవా? నువ్వు పెట్టవా?
నీళ్లు తీసుకుని వినాయకుడికి స్నానం చేయించండి. గంగే
డెబ్బై
మహాగణాధిపతి దేవతాభ్యో నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతాలు అయ్యాక మళ్ళీ నీళ్ళతో స్నానం చేయించండి అమ్మా. పంచామృత స్నానార్థం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. పట్టు వస్త్రం కానీ లేదా పుష్పం కానీ తీసుకోండి అమ్మా. వస్త్రాలు ఉంటే వస్త్రాలు తీసుకోండి. అవి వస్త్ర శుభసనాభిధేన సుధిగా పూజమాన అభిచంద్ర భర్తవేనో హిరణ్యప్యస్వాన్ ప్రతినో దేవ సోమ శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతాలు ఉంటే యజ్ఞోపవీతం లేదా పుష్పం. యజ్ఞోపవీతం. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి వల్లీదేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఆనంద కర్పూర నీరాంజనం దర్శయామి. రెండు పువ్వులు పట్టుకోండి అమ్మా, ఓ తెల్ల డబ్బు పట్టుకోండి. శ్రీ మహాదంతస్య కపిల గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్ గణాదక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహేచే ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నతస్య నజాయతే ఏకదంతాయ నమస్కారం చేయండి. శిరసాభివందనం సమర్పయామి. విఘ్నేశ్వరి పాదాలకి నమస్కారం చేయండి. పాదాభివందనం సమర్పయామి. మహాగణాధిపతి దేవతా ప్రసాదం శిరసాగున్నామి. పుష్పం జల్ల పెట్టుకున్న ఆడవారు, మగవారు తీసుకుని చెవిలో పెట్టుకుని అయినా అమ్మ ఈసారి మెల్లిగా పూలన్నీ తీసి దేవుడి దగ్గర వేసేయండి. కొబ్బరి. శ్రీ గణేశాయ నమః. శ్రీ కనకాలపేట పెళ్లి కుమారుడు పెళ్లి.